వీరబ్రహ్మజై గోవిందమాంబజై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. ప్రకృతి అల్లారు ముద్దు బిడ్డ మన తల్లి భరతమాత, అరణ్య పర్వత జీవనది సుందర స్వాగ సుశోభిత పుణ్యక్షేత్ర తీర్థ ప్రాకార గోపుర నిర్మిత నిత్య కళ్యాణ శోభిత నిర్మల అనురాగపూత మన తల్లి భరతమాత. ఇది వేదభూమి, కర్మభూమి, ఎందరో మహనీయులు నడియాడినటువంటి పవిత్రమైనటువంటి ధరిత్రి ఈ భారతావని. అటువంటి విశేషవంతమైనటువంటి భారతదేశంలో సనాతన ధర్మం పరిగణిస్తున్నటువంటి ఆంధ్రదేశంలో మనం ఇప్పుడు ఎక్కడున్నాం? ఏ జిల్లాలో ఉన్నాం? ఎక్కడున్నాం? మన జిల్లా పేరు కడప. కడప గత 2-3 రోజులుగా సామాజిక మాధ్యమాల్లో మన కడప గురించి కొంతమంది మాట్లాడినటువంటి అంశాల గురించి మనం వింటున్నాం. వింటున్నావా? ఏమిటి కడప అంటే? సినిమాలో చూపించినట్టుగాను మిగతా వాళ్ళు చెప్పినట్టుగాను కడపలో పరిస్థితులు ఉన్నాయా? సీమసీమలో సిరి మల్లి మన కడప, సిరిగల ఆ వెంకటేశ్వరుడి తొలి గడప, సురభి సౌరభాలను నాడు దిశ దిశలా వెదజల్లినది మన కడప, స్వాతంత్ర సమర యోధులకు సైతం ప్రఖ్యాతి మన కడప, నాటి కళా వైభవానికి మన కడప ప్రతీక, నేటి ప్రముఖ దర్శనీయ స్థానాల మాలిక, అమృతధారలు కురిపించు అన్నమయ్య జన్మస్థానం తాళ్లపాక, తెలుగు సాహితీ సుక్షేత్రానికి మన కడప సాదృశిక. అటువంటి కడప గడపలో, అటువంటి కడప గడపలో సిరిపురి బంగారు పట్టణం ఈ ప్రొద్దుటూరులో మనందరం కూడా సమన్వితమై సమ్మేళనమై సనాతనమైనటువంటి హిందూ బంధువులందరూ కూడా ఒక్కచోట చేరుకున్నాం. ఎందుకో తెలుసా? మనందరికీ తెలుసు, మహాభారత యుద్ధం మొదలయ్యింది. మహాభారత యుద్ధంలో భగవద్గీతలో మొట్టమొదటి శ్లోకం ఉంది, అర్జున విషాద యోగం అని. అందులో ధృతరాష్ట్రుడు సంజయుడు మాట్లాడుకుంటున్నారు. ఏమని? ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మమకాః పాండవైశ్చైవ కిమకుర్వత సంజయ. ఓ సంజయ, ధర్మభూమి అయినటువంటి కురుక్షేత్రంలో యుద్ధం చేయడానికి వెళ్ళినటువంటి నా వాళ్ళు లేక మన వాళ్ళు అంటే ఎవరు? కౌరవులు అలాగే పాండవులు ఏం చేస్తున్నారో ఒకసారి చెప్పవయ్యా అంటూ ధృతరాష్ట్రుడు సంజయుని అడిగాడు. వెంటనే సంజయుడు చెప్తున్నాడు, ఇదిగో ఇటువైపు కౌరవులు ఉన్నారు, అటువైపు పాండవులు ఉన్నారు, ఇంతకు కృష్ణుడు ఎక్కడున్నాడో ఒకసారి చూడవయ్యా అని అడిగాడు. ఉభయ సేనల మధ్య అర్జునుని రథం మీద తీసుకెళ్తున్నాడు. మరి కృష్ణుడు ఏం చేస్తున్నాడు అయ్యా మధ్యలో తీసుకెళ్లి ఏం చెప్తున్నాడో తెలుసా? అర్జునుడి యొక్క అభీష్టం మేరకు కృష్ణ పరబ్రహ్మ ఉభయ సేనల మధ్యలో రథాన్ని ఉంచాడట. ఉంచినటువంటి తర్వాత శ్రీకృష్ణుడితో అర్జునుడు ఇలా అంటున్నాడు, బావా, తండ్రులని, తాతలని, పితామహులని, ఆచార్యులని చూసినటువంటి తర్వాత వీళ్ళందరినీ చంపి నేను అధర్మపూరితమైనటువంటి భూయిష్టమైనటువంటి పని చేసి రాజ్యాన్ని సంపాదించాలా? ఈ రాజ్యం మనకు అవసరమా? కాబట్టి మనం యుద్ధాన్ని మానేద్దాం అనుకున్నాడు. ఏమన్నాడు? యుద్ధాన్ని మానేద్దాం అన్నాడు. కృష్ణుడు ఏమనుకున్నాడు తెలుసా? అర్జున, చాలా మంది నీ గురించి మాట్లాడుకునేవారు ప్రపంచం మొత్తం మీద కూడా, కానీ అవన్నీ అబద్ధం. నా అర్జునుడు యుద్ధం చేస్తూ ఉంటే అతని ముందు రథసారథి చూద్దాం అనుకుని వచ్చాను. ఏమనుకున్నారు బాబా నా గురించి ప్రపంచం మొత్తం? అర్జునుడికి గొప్పతనం ఏమీ లేదు, కృష్ణుడు ఆయన్ని కొన్ని విషయాలు ప్రమోట్ చేస్తున్నాడు. ఏ విధంగా? అర్జునుడు సవ్యసాచిని విన్నా ఒకేసారి 7 బాణాలని రెండు చేతులతో కూడా సంధించగలిగినటువంటి గొప్ప విలుగాడు అనుకున్నా. అటువంటి అర్జునుడు కుమారుల పురుషత్వం నశించిందేమో. అందుకే మీరు తల్లిదండ్రులను, పెద్దలను, ఆచార్యులను వాళ్ళ మీద గౌరవం ఉంది తప్ప యుద్ధం చేయాలన్నటువంటి కాంక్ష మాత్రం నీకు రావట్లేదయ్యా అన్నాడు. బావా, ఎందుకు ఈ విధంగా నన్ను రెచ్చగొట్టేటువంటి మాటలు చెప్తున్నావయ్యా? వీళ్ళని చంపడం వల్ల నాకు వచ్చేటువంటి రాజ్యంలో, అధికారంలో అది పాపభూయితమవుతుంది తప్ప నేను వీరుని అనిపించుకుంటానేమో తప్ప అలాంటిది నాకు వద్దంటే కృష్ణుడు ఏమన్నాడు తెలుసా? ఒక మాట చెప్పాడు. నేను తలుచుకుంటే అర్జున, నేను తలుచుకుంటే ఈ మహాభారత యుద్ధాన్ని మొత్తాన్ని కూడా ఒక్క నిమిషంలో సమాప్తం చేయగలను. ఎందుకో తెలుసా? పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఎప్పుడైతే అధర్మం పరిణమిల్లుతూ ఉంటుందో, ధర్మం అయితే క్షీణిస్తూ ఉంటుందో, ఆ విశేషవంతమైనటువంటి పరమాత్మ భగవంతుడు తనను తాను స్పృశించుకుని మళ్ళీ కొత్త అవతార మూర్తిగా రూపు సంతరించుకుని ఈ భూమి మీదకి వస్తూనే ఉంటాడు. మళ్ళీ ఆ సమయం ఆసన్నమైంది అనుకుంటా. రామా విగ్రహమాన్ ధర్మ, ధర్మానికి ఒక నిలువెత్తు రూపం అనుకుంటే అది శ్రీరామచంద్ర ప్రభు యొక్క రూపంలో ఉంటుందనుకుంటే రామ జన్మభూమిలో రామ మందిర నిర్మాణానికి మనకు పట్టింది 500 సంవత్సరాలు. రామ జన్మభూమిలో శ్రీరామచంద్ర ప్రభుల వారు ఇక్కడే జన్మించారని చెప్పడానికి ఆధారాలు కలిగినటువంటి ప్రభుత్వం ఉన్నారు. కానీ అదే రామ జన్మభూమిలో శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పినట్టుగా ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అనుకుంటూ మహనీయులైనటువంటి యోగి ఆదిత్యనాథ్ గారు, మోదీజీ గారి నేతృత్వంలో ఏం జరిగింది? జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, మరి అయోధ్యలో రామ మందిర నిర్మాణానికి ఎన్నేళ్ళు పట్టింది?
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
500 సంవత్సరాలు పట్టింది. అయోధ్యలో రామ మందిర నిర్మాణానికి ఎన్నేళ్ళు పట్టింది? 500 సంవత్సరాలు పట్టింది. ఇదే ప్రొద్దుటూరు పట్టణంలో మరో రామాలయ నిర్మాణాన్ని కూడా చేపడుతూ ఉంటే మనకు అలాంటి పరిస్థితులు ఉన్నాయా లేవా? ఏ మనందరం సంఘటితం అయ్యేవా? కేవలం హిందూ సమ్మేళనానికి మాత్రమే వస్తామా? ఇది మన బాధ్యత కాదా? కొన్ని శబ్దాలు కలిస్తే అక్షరాలు అవుతాయి, కొన్ని అక్షరాలు కలిస్తే పదాలు అవుతాయి, కొన్ని పదాలు కలిస్తే వాక్యాలు అవుతాయి. ఇదంతా వ్యాకరణానికి సంబంధించినటువంటి అంశం అనుకోవచ్చు. కానీ హిందూ హిందూ కలిస్తే హిందూ బంధువులు అవుతాం. మనందరం కలిస్తే సనాతనమైన ధర్మం అవుతుంది. అది ఇప్పుడు మనకు అవసరమయ్యింది. విశేషవంతమైనటువంటి ఈ సమ్మేళనంలో మనందరం కూడా సంఘటితమై సనాతన ధర్మాన్ని మనకు మనంగా గుర్తించుకోవాల్సినటువంటి అగత్యం ఏర్పడింది. చాలా మంది తల్లులు, మహిళా అధిక సంఖ్యలో, వందల వేల సంఖ్యలో ఇక్కడికి విచ్చేసినటువంటి తత్వాన్ని చూస్తూ ఉంటే, ఎందుకంటే వాళ్ళ అబలలు సబలను మనం అనుకుంటూ ఉంటాం. పూజ్య శ్రీ మాతాజీ గారు చెప్పినటువంటి అంశాన్ని బట్టి నారాయణ ఉపనిషత్తు మాట చెప్తుంది. నీలతో ఇత మధ్యస్థ విద్యుదేకేవ భాస్వర నీవారసూకవత్తుంబి పీతా భాస్వరూపమ తస్సికాయా భూమధ్యే పరమాత్మ వ్యవస్థిత స బ్రహ్మ స శివ సహస్రసోక్ష పరమస్మర.
అంటే భగవంతుడు ఏ రూపంలో ఉంటాడు, ఏ పేరుతో పిలువబడతాడు, ఎక్కడుంటాడు అన్నటువంటి అంశాన్ని చెప్తే నారాయణోపనిషత్తు ఏం చెప్పిందో తెలుసా? అలాగా ప్రజ్వలితమైనటువంటి ఆ దీపం యొక్క రూపంలో ఉంటాడమ్మా. ప్రతిరోజు నిత్యం ధూప దీప నివేదనలు పురుషుడు చేయకపోయినా ప్రతి ఇంట్లో ప్రతి ఇల్లాలు ఆచరిస్తుంది. అంటే ప్రతిరోజు మీరందరూ భగవంతుని దర్శిస్తూనే ఉన్నారు. ధర్మం పరిణమిస్తుందనడానికి మరో ఉదాహరణ, 2000 సంవత్సరాల క్రితం భారతదేశాన్ని ఆక్రమించడానికి ఒక వ్యక్తి వచ్చాడు, అలెగ్జాండర్. 200 సంవత్సరాల క్రితం భారతదేశాన్ని సమూలంగా బానిస శృంఖలాల్లో బంధించారు కొంతమంది. 2 మాసాల క్రితం కూడా మళ్ళీ భారతదేశం మీదికి దండెత్తుతూనే వస్తూ ఉన్నారు. సంవత్సరాల తరబడి, వందల ఏళ్ళు సంవత్సరాలుగా భారతావని మీద దండెత్తుతూ ఉన్న ఇక్కడే ఇక్కడే ధర్మం పరిగెత్తుతుంది అని అనడానికి గల ప్రధానమైనటువంటి కారణం ఏంటో తెలుసా? మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, పరశురామ, శ్రీరామ, బలరామ, శ్రీకృష్ణ, కల్కితో చెప్పబడ్డటువంటి దశావతార మూర్తులు. భగవంతుడు ప్రతిసార్లు కూడా జన్మను తీసుకుంది ఎక్కడ? ఈ భారతావనిలో మాత్రమే. అందుకే సనాతన ధర్మం ఇంకా పరిడవిల్లుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అటువంటి విశేషవంతమైనటువంటి స్థితిగతుల్లో ఈనాటి హిందూ బంధువులందరినీ కూడా ఒక్కటిగా సమన్వితమయ్యాం, సంఘటితమయ్యాం. ఇంతకంటే అద్భుతమైనటువంటి అంశం ఒకటి చెప్తాను. ఈ సంవత్సరం ప్రారంభంలో అనుకుంటా, ఈ సంవత్సరం ప్రారంభంలో భారతదేశంలో కనీ విని ఎరుగని రీతిలో ఒక హైందవ శంఖారావాన్ని మనం చూస్తున్నాం. భారతదేశంలో లక్షలాది మంది హిందూ బంధువులందరూ ఒక్క చోట చేరి సమర శంఖాన్ని పూరించినటువంటి దాఖలాలు ఏవి కూడా ఈ శతాబ్దంలో లేనటువంటి పరిస్థితుల్లో మనం చూసినటువంటి తర్వాత మన ప్రొద్దుటూరు పట్టణమే కాదు, ప్రతి వాడ వాడల ప్రతి గ్రామం కూడా కాషాయమయ్యింది. అందుకే మనం అందరం ఏమంటున్నాం? జై శ్రీరామ్. జోర్ సే బోలో
జై శ్రీరామ్.
అభి జోర్ సే బోలో జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మరి మనందరూ కూడా సమ్మేళనానికి వచ్చాం, కాసేపు అయితే మేము వెళ్ళిపోతాం. మీరందరూ కూడా ఏం చేస్తారు?
ఇంటికి వెళ్ళిపోతాం. ఎక్కడికి వెళ్ళిపోతాం? ఇంటికి వెళ్ళిపోతాం. రేపటి నుంచి మళ్ళీ మన పనులు మనమే. ఒక ఉదాహరణ చెప్తాను, ఇది చెప్పి మళ్ళీ పూజ్యులు దేవేంద్ర గారు ప్రధాన వక్త వారు మాట్లాడవలసి ఉంది. ఈ మధ్యకాలంలో ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చారు. కృష్ణమాచార్య గురించి జ్యోతిష్యాన్ని బాగా చెప్తాడు, వీరు చెప్పినవి జరుగుతూ ఉంటాయి కాబట్టి వీరిని కలుద్దామని ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చాడు. వచ్చి ఏం చెప్పాడో తెలుసా? చాలా ముఖంలో దుఃఖాన్ని, బాధని వ్యక్తం చేస్తూ నా దగ్గరకు వచ్చి, స్వామీజీ మీతో కాసేపు మాట్లాడాలని అడిగాడు. ఏమిటయ్యా అని అడిగాడు. ఏమి లేదు స్వామీజీ, అమ్మగారి యొక్క ఆరోగ్యం బాగాలేదు. అయ్యో, మరి అమ్మగారికి సంబంధించినటువంటి భవిష్యత్తులో జరగబోయే అంశం ఏముందని వారి జాతకాన్ని పరిశీలించగా నేను ఒక అంశాన్ని చెప్పాను. అవునండి, ఎవరి యొక్క జాతకంలోనైనా ద్వితీయ సప్తమ స్థానాల్లో ఉన్న గ్రహాలకు సంబంధించిన దశ వస్తే మారకం, మరణ సమానమైన కష్టం కలిగే అవకాశం ఉంది. వారి యొక్క జీవితంలో అది సంభవించే అవకాశం ఉంది. స్వామీజీ, ఎంత సమయంలో ఇది సంభవించవచ్చు? సుమారు 9 మాసాల కాలంలో మీ అమ్మగారి యొక్క జాతకంలో ఈ విధమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుందయ్యా అని చెప్పారు. బాధపడుతూ వెళ్ళిపోయాడు. ఓ వారం రోజుల తర్వాత మళ్ళీ వచ్చాడు. స్వామీజీ, మీరు చెప్పినటువంటి మాట ముమ్మాటికి వాస్తవం. అమ్మగారి ఆరోగ్య పరిస్థితి మరింతగా ఇబ్బందికరంగా ఉంది. డాక్టర్లు క్యాన్సర్ అని చెప్పారు. అయ్యో, చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అయితే మీరు నాకు సహాయం చేయాలని అడిగాడు. నేను అనుకున్నా, మా అమ్మగారు ఎక్కువ కాలం బ్రతకడానికి ఏమైనా ఉపాయం ఉంటుందేమో, పరిహారం ఉంటుందేమో, వేరొకటి ఉంటుందేమో అని అడుగుతాడు అనుకున్నా. ఏం కావాలి చెప్పమని అడిగాడు. ఏమడిగాడు తెలుసా? నేను 3 మాసాల్లో, నేను ఒక మాసంలో కెనడాకు వెళ్ళిపోవాలి, ఒక మాసంలో కెనడాకు నేను వెళ్ళిపోవాలి. మీరు చెప్పిన ప్రకారం 9 మాసాల పాటు మా తల్లి గారు బ్రతికితే, 9 మాసాల తర్వాత మళ్ళీ ఆవిడ చనిపోతే మళ్ళీ నేను భారతదేశానికి రావాల్సి వస్తుంది. అలా కాకుండా ఆవిడకు మోక్షం ప్రసాదించే మంచి ముహూర్తాన్ని ఇవ్వండి, మా అమ్మగారు చనిపోవడానికి నేను ఏదైనా ప్రయత్నం చేస్తానన్నాడు. తల్లిదండ్రుల మీద దిగలేని పుత్రుండు, పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టదా గిట్టదా, విశ్వధాభిరామ వినురవేమ. సనాతన ధర్మంలో మనం చేస్తున్న పొరపాటు ఇదే. తల్లిదండ్రుల్ని 50-60 సంవత్సరాలు రాగానే వృద్ధాశ్రమాలకు పంపిస్తున్న నాగరికతలోకి మనం వచ్చాం.
మన పిల్లలు అదే నేర్చుకుంటున్నారు. ఈ మధ్య కాలంలో మరొకటి మాట్లాడుకున్నాం, మన పిల్లలకి తెలుగు రాదు, వ్యాకరణం రాదు, సంస్కృతం రాదు, అసలు మా పద్ధతులు ఏమీ తెలియదు, అచ్చంగా ఆంగ్ల భాషనే మాట్లాడుతున్నాడు. వాడు కూడా అనుకుంటాడు రేపు పొద్దున మా అమ్మమ్మని నానమ్మని లేకపోతే తాతయ్య గారిని 60 సంవత్సరాలు వచ్చిన తర్వాత వృద్ధాశ్రమానికి పంపించారు అమ్మా నాన్న, వీళ్ళకి 50 60 రాగానే ఏం చేయాలి? వృద్ధాశ్రమానికి పంపించాలి. ఆత్మ వై పుత్రనామాసి, తండ్రి యొక్క ఆత్మ కుమారుడిగా జన్మిస్తుంది. మనం చేసినటువంటి పాపము పుణ్యమే ఈ జన్మలో మనకు లభించినటువంటి తల్లిదండ్రులు. ఆ తల్లిదండ్రులకి మనం జన్మించినటువంటి తర్వాత తల్లి నవమాసాలు కని మనల్ని పెంచితే, ఎన్నో బాల్యోపచారాలు చేస్తే తల్లి తండ్రి రుణాన్ని తీర్చుకోలేనటువంటి వాళ్ళు ఉన్నారు. ఇన్ని వేల మంది ఇక్కడికి వచ్చారు. మీ తల్లిదండ్రులు మీతో ఎంతమంది ఉన్నారు ఒక్కసారి చేయగలరా? ఓ పదుల సంఖ్యలో ఉన్నారు. అత్తామామలు చూసుకుంటున్న కోడళ్ళు ఎంతమంది ఉన్నారు ఒకసారి చేయెత్తండి. ఓ అద్భుతమే. ఇది మన సనాతనమైనటువంటి ధర్మం. ఇది మన సనాతనమైనటువంటి ధర్మం. కుటుంబ వ్యవస్థలో ఉంటూ సంఘ జీవితంలో ఉంటున్నటువంటి మనిషి మహోన్నతుడిగా మారేటువంటి తత్వాన్ని అనుసరించుకున్నటువంటిది సనాతనమైనటువంటి ధర్మం. మీ పిల్లలకి చెప్పండి అమ్మా, మన ఇంటి పేరు ఏమిటో. మీ పిల్లలకి చెప్పండి మన గోత్రనామాలు ఏమిటో. మీ పిల్లలకు చెప్పండి సనాతనమైనటువంటి ధర్మం ఏమిటో. మీ పిల్లలకు చెప్పండి మన భారతదేశం చాలా గొప్పదని. మీ పిల్లలకు చెప్పండి విదేశాల్లో విద్యను అభ్యసించవచ్చును కాక సనాతనమైనటువంటి ధర్మాన్ని భారతావనిని వదిలిపెట్టకూడదని. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? ఓ వ్యక్తి సత్యవాక్ పరిపాలన కోసం, సత్యవాక్కును పరిపాలించడం కోసం తన భార్యని పిల్లలని వారణాసి నగరంలో అడ్డుపెట్టి ఎంతో మంది వ్యక్తులు వేలం వాడితే కూడా, ఎంతో మంది వ్యక్తులు వేళల్లో కొనడానికి వస్తే కూడా తన యొక్క ధర్మపత్ని కుమారుణ్ణి పోగొట్టుకున్నటువంటి సత్య హరిశ్చంద్రుడి యొక్క వారసులు మనం. రామో విగ్రహాన్ ధర్మ అని చెప్పబడుతున్నటువంటి శ్రీరామచంద్ర ప్రభువు వారికి సంబంధించిన వారసులు మనం. కాబట్టి ధర్మాన్ని కాపాడడం ఎవరి మీద ఉంది? ఇవాళ వచ్చాం, కాసేపు తర్వాత వెళ్ళిపోతాం, మళ్ళీ రేపటి నుంచి గోమాతను రక్షించాలి, దేవాలయ ప్రాంగణాన్ని రక్షించుకోవాలి. పరమ పూజ్య మఠపీఠ ఆశ్రమాలన్నీ కూడా మనవే, వీటిని సంరక్షించుకోవాలి. సనాతనమైన హిందూ బంధువులందరికీ కూడా ఒకే ఒక కర్తవ్య బోధని మార్గ నిర్దేశకత్వాన్ని చేసి నేను విరమించే ప్రయత్నం చేస్తాను. ఈ ప్రొద్దుటూరు పట్టణంలో మనకు తెలిసి కానీ తెలియక కానీ ఎక్కడైనా ఒక్క గోవును వధించినా 33 కోట్ల దేవతాగణాలకి మూలమైనటువంటి గోవును ఎవరైనా వధిస్తూ ఉంటే ఆ రోజు కూడా ఇలాగే సంఘటితం అవుతామా?
అవుదాం.
ఆ రోజు కూడా అవుతామా?
అవుదాం.
ఎక్కడైనా ఆలయ ప్రాంగణానికి, రామాలయ ప్రాంగణానికి శంకుస్థాపన చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో ముష్కరులందరూ మూట కట్టుకుని వస్తే ఆ రోజు కూడా ఒక్కొక్క ఇటుకను పట్టుకొని రామ మందిర నిర్మాణం చేస్తామా?
చేస్తాం.
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
భారత్ మాతా కీ భారత్ మాతా కీ గో మాతా కీ హర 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 హర
జై! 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 మహాదేవ్! మహాదేవ్! మహాదేవ్!
స్వస్తి.